గత నలభై సంవత్సరాలుగా మైబూనార్ లోకల్ స్థానికులం మేము బండల వరకు గ్రెనేట్ వరకు టైల్స్ వరకు చేస్తున్నాం ఇంతవరకు మాకు ఒక ఇంత చిన్న స్థలం కానీ ఏదైనా అంటే పోయిన ఎమ్మెల్యే గారి దగ్గరికి అనేక సార్లు వందల మంది ర్యాలీగా వెళ్ళినాము ఏం ప్రయోజనం లేకపోయింది చెట్ల కింద పుట్ల కింద ఎండకు వానకు వాళ్ళు వస్తే బెదిరించి వీళ్ళు వచ్చి బెదిరించి మేము ఏమైనా మాట్లాడుకోవాలన్నా కూడా ధైర్యం లేదు కొన్నిసార్లు ఎల్లమ్మ గుడికి కడపెట్టుకున్నాము కొన్నిసార్లు ఈ కట్ట మీన కొన్నిసార్లు పాత్ర దగ్గర వంటౌన్ గారు వచ్చేసి ఏం చెప్పిండ్రు అంటే మీరు ఇట్ల అట్లా పెట్టుకోకూడదు మా దగ్గర పర్మిషన్ తీసుకోవాలంటే ఇంకా చిన్న దానికి అక్కడ పోయి ఈడ పర్మిషన్ తీసుకుందామని ఇప్పుడు ఉన్న ప్రజెంట్గా ఉన్న ఎమ్మెల్యే గారికి దయచేసి మేము పెంచుకుంటున్నాం సార్ మాకేదైనా ఒక చిన్న స్థలం ఏర్పాటు చేస్తే మేము దాంట్లో ఏదైనా మంచికింత పోగు చేసుకొని ఏదైనా ఒక చిన్నగా గూడులాగా ఏదైనా ఏర్పాటు చేసుకుంటాం మేము లోకల్గా ఉన్నోళ్ళం ఎక్కడికి వెళ్ళి వచ్చి వాళ్ళం కాదు ఒక రెండు వందల మూడు వందల మంది ఉన్నాం మా ఎన్నో కుటుంబాలు ఉన్నాయి దయచేసి ఎమ్మెల్యే గారికి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం మాకేదాన్ని ఏర్పాటు చేయండి మా తెలంగాణ భవన నిర్మాణ సంఘంలో భాగంగా గ్రానైటు టైల్సు తాండూరు బెత్తంచర్ల వర్క్గా మేము గత కొన్ని సంవత్సరాలుగా చేస్తున్నాము మాకు మా గురువులు కూడా చాలా ఏళ్ళ నుంచి చేస్తున్నారు మేము మేము చేయబట్టే దాదాపు ఇరవై సంవత్సరాలు అవుతుంది మాకు ఇప్పటివరకు ఒక కమిటీ హాల్ కానీ ఏది కానీ లేదు ప్రతిసారి మేము ఎక్కడ చెట్ల కింద పెట్టుకున్న కూడా చాలామంది వచ్చి ఇక్కడ పెట్టుకోవద్దు మీరు ఇక్కడ ఈడద్దు ఆడొద్దు అంటే ప్రతి నెల ఏదో అడ్జస్ట్ చేసుకుంటూ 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 వస్తున్నాము పోయినసారి పోయినా గత రాజకీయ నాయకులు కూడా అడిగినాము వాళ్ళు కూడా ఇస్తాం ఇస్తామన్నారు దాంతోపాటు కొంచెం అనివార్య అనివార్యకరం వల్ల లేట్ అయింది స సరే ఈసారైనా మన ఎమ్మెల్యే గారు మన సహాయ సహకారాలు అందించి మాకు కొంత స్థలం ఇచ్చి ఒక భవనం ఏర్పాటు చేస్తే బాగుంటుంది అలాగే ఈరోజు కొత్తగా కమిటీని ఎన్నుకోవడం కూడా జరుగుతుంది మా బండ గ్రానేట్ బండల సంఘానికి మాకు ఇక్కడ ఉన్న చాలా సంవత్సరాల నుంచి కొన్ని సంవత్సరాల నుంచి మాకు వర్కులు కూడా చాలా తక్కువ అవుతున్నాయి ఈ బీహారు రాజస్థాన్ వాళ్ళు వచ్చి మా పుట్ట కొడుతుండే చెప్పాలి దీని విషయంలో వాళ్ళు చాలా మాకు ఇబ్బందులు గురి చేస్తున్నారు మేము అయినా కూడా ఎంతనో అంతనో చేసుకుంటూ మాకు వేరే ఏ పని రాదు వచ్చిన ఈ ఒక్క పని మాదనే తనలాడుతున్నాం చాలా వరకు ఈ దీనికి కూడా ఈ బయటి రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళ నుంచి కూడా మాకు కొంచెం ఇబ్బందులు ఎదుర్కోకుండా ఉండేటట్టుగా ఈ రాజకీయ నాయకులు కొంచెం చొరవ తీసుకుంటే బాగుంటుంది వాళ్ళ నుంచి మాకు చాలా కడుపు కొట్టినట్టే అవుతుంది మాకు ఈ విషయంలో కొంచెం ఆలోచించగలరని కోరుకుంటున్నాం